బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనలందరినీ ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి శుభదినాన్ని బట్టి దేవదేవుని స్తుతిస్తూ ఉన్నాను. మీ అందరికీ శుభములు వందనములు తెలియజేస్తూ ఉన్నాను. యేసుక్రీస్తు నామములో సర్వాధికారి గడిచిన రాత్రంతా ఆయన రెక్కల నీళ్ళు మనల్ని కాపాడి ఉదయకాలము మరొకసారి దేవుని యొక్క నామాన్ని స్తుతించే కృపను సర్వాధికారి మనందరికీ అనుగ్రహించాడు. ప్రియులారా, ఈ ఉదయకాల సమయంలో సర్వాధికారి మనకిచ్చినటువంటి లేఖన భాగం చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి మొదటి రాజుల గ్రంథం 8వ అధ్యాయం 29వ వచనాన్ని చదువుకుందాం. నీ దాసునైన నేను చేయు ప్రార్థనను దయతో అంగీకరించినట్లు నా నామం అక్కడ ఉండునని ఏ స్థలమును గూర్చి నీవు సెలవిచ్చితివో ఆ స్థలమైన ఈ మందిరము తట్టు నీ నేత్రములు రేయింబగళ్ళు తెర్రోబడి ఉండునుగాక. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు దేవుని సన్నిధానంలో చేరినటువంటి మనందరికీ ఈ శ్రేష్టమైన మాటను ఇస్తూ ఉన్నాడు. ప్రియులారా, దేవుని సన్నిధిలో ప్రార్థించేటువంటి ప్రతి బిడ్డ, దేవుని మందిరంలో అడుగుపెట్టినటువంటి ప్రతి బిడ్డను కూడా దేవుడు జ్ఞాపకం చేసుకుంటున్నట్టుగా ఇక్కడ వ్రాయబడి ఉన్నది. అలాగే అక్కడ వ్రాయబడిన మాట ఏంటంటే, దేవుని మందిరంలో చేరి ప్రార్థిస్తూ ఉన్నారో, దేవుని యొక్క సత్యసువార్తను ప్రకటిస్తూ ఉన్నారో, దేవుని యొక్క సత్యసువార్తను ఆరాధిస్తూ ఉన్నారో, దేవుని యొక్క సత్యసువార్తను ప్రకటించి ఈ మందిరము తట్టు నీ నేత్రములు రేయింబగళ్ళు తెర్రోబడి ఉండునుగాక. ఎవరైతే దేవుని మందిరంలో చేరి ప్రార్థిస్తూ ఉన్నారో, స్తుతిస్తూ ఉన్నారో, గాన ప్రతిగానములు చేయిస్తూ ఉన్నారో వారందరినీ కూడా దేవుడు చూచినట్లుగా రేయింబగళ్ళు దేవుని యొక్క దృష్టి అక్కడ ఉన్నట్టుగా వ్రాయబడింది. ఎవరు ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తూ ఉన్నారో, ఎవరు కన్నీటి ప్రార్థన చేస్తూ ఉన్నారో, ఎవరు దేవుని మందిరంలో పరిచర్య చేస్తూ ఉన్నారో, ఎవరు దేవుని మందిరంలో స్తుతిగానం చేస్తూ ఉన్నారో వారందరూ కూడా నా నామం అక్కడ ఉండునని ఏ స్థలమును గురించి నీవు సెలవిచ్చితివో ఆ స్థలమైన ఈ మందిరపు తట్టు నీ నేత్రములు రేయింబగళ్ళు తెరవబడి ఉండునుగాక. అధికారినైనా కలవాలి అనుకుంటే దానికి ఒక టైం ఉంటుంది ప్రియులారా. ఏ టైం అయినా, అది ఉదయకాలమా, మధ్యాహ్నమా, లేక సాయంకాలమా, రాత్రి టైమా, ఏ టైం అయినా ఉండొచ్చు. కానీ ఇక్కడ వ్రాయబడిన మాట ఏంటంటే, ఎవరైనా సరే రే అనక పగలనక దేవుని మందిరం చేరినప్పుడు, పరిచర్య చేయనప్పుడు, ప్రార్థించినప్పుడు, లేక ఆపత్కాలంలో దేవుణ్ణి వేడుకున్నప్పుడు, కష్టం వచ్చినప్పుడు, రోగం వచ్చినప్పుడు, శోధన వచ్చినప్పుడు దేవుణ్ణి మహింపరచడానికి వారు దేవుని మందిరం చేరినప్పుడు జరిగేటువంటి కార్యం ఏంటంటే, ఏ టైం వెళ్ళినా కూడా అక్కడ దేవుడు ఉంటున్నట్టుగా, దేవుని సన్నిధికి, దేవుని యొక్క సన్నిధి కాంతిని దేవుడు తన ప్రియబిడ్డల కోసం సిద్ధపరిచి ఉంచినట్టుగా రేయింబగళ్ళు దేవుని యొక్క కనుదృష్టి అక్కడ ఉంటున్నట్టుగా వ్రాయబడినది. ఎక్కడున్నా సరే, ఏం చేస్తున్నా సరే రేయింబగళ్ళు దేవుడు మన ప్రార్థన వినడానికి ఆయన మనకు తోడుగా ఉంటున్నాడు. ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి ఉంటారో అక్కడ నేను ఉంటానంటున్నాడు. దేవుని మందిరంలో అడుగుపెట్టినప్పుడు నా సన్నిధిలో ఒక దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టమని కూడా దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. ఈ ఉదయకాల సమయంలో దేవుడి యొక్క కాపుదల నాకు లేదని, దేవుని యొక్క కనుదృష్టి నా మీద ఉండట్లేదని ఒకవేళ మీరు బాధపడుతూ ఉన్నాము, దేవుడు అంటూ ఉన్నాడు, రేయింబగళ్ళు దేవుని యొక్క కనుదృష్టి నీ మీదను, నీ ఫ్యామిలీ మీదను, అలాగే దేవుని మందిరం మీదను దేవుని యొక్క కనుదృష్టి ఉన్నట్టుగా వ్రాయబడినది. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో సర్వశక్తిమంతుడైనటువంటి దేవాది దేవుడు రేయింబగళ్ళు ఆయన కరుణ కటాక్షం, ఆయన కృప, దీవెన, ఆశీర్వాదము సర్వసమృద్ధిగా ఉన్నట్టుగా దేవుడు ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియులారా, దేవుని సన్నిధిలో చేరినటువంటి మనమందరం కూడా రేయింబగళ్ళు దేవుడు నిన్ను కాపాడుతున్నాడని, నిన్ను కాపాడువాడు కొనకడు నిద్రపోడని, దేవుని యొక్క కనుదృష్టి నీ మీద ఉన్నదన్న దృష్టి కలిగి ఇహలోక సంబంధమైన వాటి మీద భయము, ఆందోళన, కలవరం, టెన్షన్ లేకుండా దేవుడు నాకు తోడై ఉన్నాడన్న పరిపూర్ణ ధైర్యంతో ముందుకు వెళ్ళాలని పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. కాబట్టి నీ విద్య యందు, బుద్ధి యందు, ఆరోగ్యమందు, వివాహ విషయంలో, సంతాన విషయంలో, రోగం విషయంలో కలుగుతున్న ప్రతి ఆటంకం కూడా యేసుక్రీస్తు నామములో తొలగిపోవునుగాక. ఈ ఉదయకాల దీవెనలు, ఆశీర్వాదములు సర్వసమృద్ధిగా, సర్వాధికారి సమృద్ధిగా నీకు నీ కుటుంబానికి అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ఆకాశములను కలుగ చేసిన మా తండ్రి, కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రములు ఈ ఉదయకాల సమయంలో మీ సన్నిధిలో ప్రార్థిస్తూ ఉన్నాను. మీ కరుణా కటాక్షము సమృద్ధిగా మీ కృపలో నుండి మా అందరికి అనుగ్రహించి నాయన నిజముగా రేయింబగళ్ళు మీ కరుణా కటాక్షం మా మీద ఉంచినందుకు స్తుతిస్తూ ఉన్నాను. నాయన, మీరెక్కడ ఇద్దరు ముగ్గురు కూడి ఉందరు అక్కడ నేను ఉంటానని సెలవిచ్చిన దేవుడు దేవా, భక్తులకు మీరు తోడై ఉన్నట్టుగా అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు తోడై ఉన్న దేవుడు, వారు మీ సన్నిధిలో చేరి ప్రార్థించినప్పుడు వారి మరలా ఆలకించిన దేవుడు, వారికి మీరు ఆన్సర్ ఇచ్చిన దేవుడు, స్వస్థపరిచిన దేవుడు, సహాయం చేసిన దేవుడు, అందరి ప్రార్థనలకు తండ్రి జవాబిచ్చి మీ బిడ్డల ప్రాణాత్మ దేహములను తెప్పరిల్ల చేసిన దేవుడు మీరే తండ్రి. మీకు స్తోత్ర. మీ సన్నిధిలో ప్రార్థిస్తూ ఉన్నాను, స్తుతిస్తూ ఉన్నాను, కీర్తిస్తున్నాను, ఘనపరుస్తూ ఉన్నాను. ఈ ఉదయకాల దీవెనలు, ఆశీర్వాదములు ప్రతి బిడ్డకు అనుగ్రహించి మీ బిడ్డలందరినీ ఆశీర్వదించి మేలు చేయమని యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.